సిలబస్ ప్రశ్నపత్రాల నమూనాలో ఇంటర్మీడియట్ విద్యామండలి మార్పులు చేసింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ ప్రథమ సంవత్సరం పబ్లిక్ పరీక్షల్లో మొదటిసారిగా ఒక మార్కు ప్రశ్నలను ప్రవేశపెట్టనున్నారు. మొదటి ఏడాదిలో జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి సిలబస్ను ప్రవేశపెట్టారు. పాఠశాల స్థాయిలో ఈ ఏడాది పదో తరగతిలో ఎన్సీఈఆర్టీ సిలబస్ వచ్చినందున దీన్ని వచ్చే ఏడాదికి ఇంటర్మీడియట్కు పొడిగించారు. ఇప్పటి వరకు గణితం ఏ, బి పేపర్లుగా డెబ్బై ఐదు మార్కుల చొప్పున నూట యాభై మార్కులకు ఉండగా ఇక నుంచి పబ్లిక్ పరీక్షల్లో రెండూ కలిపి ఒక్క పేపర్గానే ఉంటుంది. మార్కులు సైతం వందకు కుదించారు. వచ్చే ఏడాది ప్రథమ సంవత్సరం విద్యార్థులు గణితం ఒక్క పేపర్గా వంద మార్కులకు పరీక్ష రాయాల్సి ఉంటుంది. భౌతిక, రసాయన శాస్త్రాలు ఇప్పటివరకు అరవై మార్కుల చొప్పున ఉండగా ఇవి ఎనభై ఐదు మార్కులకు పెరిగాయి. మొదటి ఏడాదిలోని పదిహేను మార్కులు, రెండో ఏడాదిలోని పదిహేను మార్కులు కలిపి ముప్పై మార్కులకు ప్రాక్టికల్స్ ఉంటాయి. సైన్స్ గ్రూపుల్లో ఐదు పేపర్లే ఉండనున్నాయి. బైపీసీలోని వృక్ష, జంతుశాస్త్ర సబ్జెక్టు రెండింటినీ కలిపి ఒకే పేపర్గా ఇస్తారు. ఇప్పటి వరకు ఇవి విడివిడిగా ఉన్నాయి. ఇక నుంచి జీవశాస్త్రంగా పిలుస్తారు. ఇందులో నలభై మూడు మార్కులకు వృక్ష, నలభై రెండు మార్కులకు జంతుశాస్త్రం కలిపి ఎనభై ఐదు మార్కులకు ప్రశ్నపత్రం ఇస్తారు. సిఈసి గ్రూప్లో కామర్స్, అకౌంటెన్సీ కలిపి యాభై మార్కుల చొప్పున ఒక పేపర్ ఉంటుంది. ఈ మార్కుల వివరాలను జూనియర్ కళాశాలలకు విద్యామండలి పంపింది.